Hi, hello, welcome to Aadab TV. This is Saritha. Ram Pothineni career beginning నుండి క్లాస్, మాస్ అంటూ తేడా లేకుండా సినిమాలు చేస్తూనే ఉన్నారు. అందులో తనదైన లవర్ బాయ్ ఎలిమెంట్స్ కూడా యాడ్ చేస్తూ ఉన్నారు. దేవదాస్ తో బెస్ట్ డెబ్యూ హీరోగా ఫిలింఫేర్ అవార్డు కూడా అందుకున్నారు. హిట్లు ఫ్లాప్లతో సంబంధం లేకుండా తన నటనతో చాలా సినిమాలు మెప్పించాడు. యూత్ లో కూడా మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. 2020లో Hyderabad Times most desirable man గా సెకండ్ ప్లేస్ లో నిలిచాడు. అయితే బాక్స్ ఆఫీస్ వద్ద కోట్లు కొల్లగొట్టే సినిమా మాత్రం ఇంతవరకు తీయలేదు. కారణం కథలు. నిన్న మొన్న బాలనటుడిగా ఉన్న తేజ సజ్జా పాన్ ఇండియా హీరో దాకా వెళ్లిపోయాడు. కానీ రామ్ అవే ప్రేమ కథల్ని నమ్ముకొని టాలీవుడ్ గేటు కూడా దాటట్లేదు. ఇక మరోసారి కూడా ప్రేమ కథతోనే రంగంలోకి దిగుతున్నాడు. Andhra King Taluka అనే టైటిల్ తో సెప్టెంబర్ 5న రాబోతున్న రామ్ ఈసారైనా బాక్స్ ఆఫీస్ వద్ద ఏదైనా మ్యాజిక్ చేస్తాడేమో చూడాలి. ఈ మూవీలో ఆంధ్రా కింగ్ గా ఉపేంద్ర నటిస్తుండడం విశేషం. నటుడిగా రామ్ కి హైయెస్ట్ కలెక్ట్ చేసిన మూవీ ఇస్మార్ట్ శంకర్. 75 కోట్లకు పైగా కలెక్ట్ చేసిన ఈ మూవీ పూరి జగన్నాథ్ కెరీర్ లో లాస్ట్ హిట్. ఇక Andhra King Taluka సినిమా విషయానికొస్తే రామ్ సరసన భాగ్యశ్రీ హీరోయిన్ గా నటిస్తుంది. ఇప్పటికే రిలీజ్ అయిన సినిమా టీజర్ ఆకట్టుకుంటుంది. అయితే రామ్ ఎనర్జీకి తగ్గట్టుగా కథ రాసుకున్నారు. లుక్ క్రేజీగా ఉంది. యంగ్ లుక్స్ తో రామ్ మళ్ళీ దేవదాస్ రోజులు గుర్తు చేసేలా ఉన్నాడు. అంతేకాదు, ఈ సినిమా కోసం రామ్ చాలా రిస్క్ తీసుకొని మరీ షూట్ చేస్తున్నారట. ఒక వాటర్ ఎపిసోడ్ లో అయితే బురద నీటిలో మెడ వరకు 8 గంటలు నీటిలో నానిపోయాడట రామ్. ప్రతి సినిమాకు రామ్ తన బెస్ట్ ఎఫర్ట్ ఇస్తారు. అయితే Andhra King Taluka సినిమాకు అది ఇంకాస్త ఎక్కువ పెట్టాడని తెలుస్తుంది. సినిమాతో ఎలాగైనా మెమరబుల్ హిట్ కొట్టాలని కసితో చేస్తున్నాడని తెలుస్తుంది. హీరోగానే కాదు, ఈ సినిమా కోసం రామ్ లిరిక్ రైటర్ గా కూడా మారారు. రీసెంట్ గా సినిమా నుంచి రిలీజ్ అయిన నువ్వంటే చాలే సాంగ్ కి రామ్ లిరిక్స్ అందించాడు. ఆ లిరిక్స్ చూసిన ఎవరైనా రామ్ లో ఉన్న ఈ హిడెన్ టాలెంట్ చూసి షాక్ అవ్వాల్సిందే. ఈ మధ్య రామ్ సినిమాలు కాస్త డిసప్పాయింట్ చేసినా ఈ మధ్య మన ఒక కొత్త మూవీతో వస్తున్నాడు కదా, మన Andhra King Taluka ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పించేందుకు రెడీ అవుతున్నాడు మరి రామ్. తప్పకుండా రామ్ చేస్తున్న ఈ ఎఫర్ట్ కి తగిన ఫలితం వస్తుందని అనిపిస్తుంది. వివేక్ మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమాలోని ఫస్ట్ సాంగ్ నువ్వంటే చాలే సూపర్ హిట్ అయింది. ఎందుకంటే ఆయనే లిరిక్స్ రాశాడు కాబట్టి. మరి రామ్ సినిమా Andhra King Taluka అతన్ని హిట్ ట్రాక్ ఎక్కిస్తుందా లేదా అనేది చూడాలి.